ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అంకమ్మ, ఓకే. సుబ్బరత్నం, ఎల్లావుల సుబ్బరత్నం వచ్చారా? కూర్చోమ్మా. 2, 4, 6 ఉన్నారు, ఇంకా నలుగురు లేరు. ఓకే, ఇప్పుడు ఒకసారి వాళ్ళ లే మన లేసరా, మైక్ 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 ఇవ్వండి, మైక్ తీసుకో. ఏమ్మా నీ పేరేంటి చెప్పు.
నా పేరు అంకమ్మ.
అంకమ్మ, ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
ఎమ్మెల్యేకి నమస్కారములు.
కాదు మా అట్లా కాదు, నేను అడిగిందని చెప్పు. ఎంతమంది మీ ఇంట్లో ఉంటారు?
నాకు ఇద్దరు పిల్లలు.
మీ ఆయన ఉన్నాడమ్మా?
మా ఆయన కరెంటు పట్టుకొని చనిపోయాడు, బతుకు తెరువుకెళ్ళి.
భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
భర్త లేడు, ఇద్దరు పిల్లలు.
ఏం చేస్తారమ్మా?
ఆ పిల్లల్ని ఒక అమ్మాయిని చదివించి డాక్టర్ డబ్బులు పెట్టి ఇంకా కాసిన అప్పు చేసి అమ్మాయి పెళ్లి చేసిన.
ఆయన అల్లుడు ఏం చేస్తాడమ్మా?
అల్లుడు గొర్రు కాస్తాడు, గొర్రు కాసుకుంటాడు.
గొర్రెలు కాసుకుంటాడు. ఓకే, రెండో అమ్మాయి అబ్బాయా ఏం
అబ్బాయి చదువుకుంటున్నాడు, పెదగంజం 9 చదువుకుంటున్నాడు.
చదువుతున్నాడమ్మా? ఏమ్మా 9 చదువుతున్నాడు.
9 చదువుకుంటున్నాడు.
ఇప్పుడు నీకు ఆస్తులు ఎంత ఉన్నాయమ్మా? భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది.
ఇల్లు ఉందా?
ఇల్లు వాన కొరుతుంది, ఎత్తుకోసుకోవాలి. ఉండటానికి ఇల్లు లేదు,
ఇల్లు లేదు. ఇంట్లో పెద్దలు ఉన్నారు? ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నారా? పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీ ఇంట్లో?
పెద్దలు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని.
నువ్వు ఒకటే. ఒకటే కూతురికి పెళ్లి చేసింది, ఒకే బిడ్డ, మగబిడ్డ ఉన్నాడు, చదువుతున్నాడు, 1 ఎకరా భూమి ఉంది, ఇల్లు కూడా లేదు. ఆవిడ కష్టార్జితం పైన ఆవిడ ఆధారపడుతుంది. నీ కొడుకున్నాడమ్మా ఇక్కడ? రే గణేష్ రారా.
కొడుకున్నాడు గణేష్.
గణేష్
గణేషు.
చేయి పైకెత్తు, ఎక్కడున్నా రారా గణేష్. ఏ వదిలే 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 వదిలే, రాయా రాయా గణేష్ రా, రామ్మా రా. మైక్ తీసుకో, మాట్లాడు. నీ పేరేంటమ్మా?
ఎల్లావాలి గణేష్.
ఏంటి గణేష్, ఏం చదువుకుంటున్నావు?
9 సార్.
9 చదువుతున్నావు. ఎక్కడమ్మా, ఏ స్కూలు?
గవర్నమెంట్ స్కూల్స్ పెదగంజాం
బాగా చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నాను.
చదివి నాకు ఏం కావాలనుకుంటున్నావు?
జాబ్.
ఏం జాబు?
సాఫ్ట్వేర్ sir.
సాఫ్ట్వేర్. ఇట్రా ఇట్రా ముందుకు రా.
ఈ కుర్రాడు ఆలోచన చూశారు, 9 చదువుతున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది ఒక కళ. సాఫ్ట్వేర్ ఏంటంటే తెలియదు ఇప్పటికీ, కానీ అందరూ బాగున్నారనేది తెలుసు. నేను కూడా ఒక ఇంజనీర్ అయితే నా తల్లిని బాగా చూసుకోగలుగుతాను, నా జీవితం బాగుంటుందని ఆశ ఉంది, అంతేనా? సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చేయాలి? సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే ఏం చేయాలి? నువ్వు
చదువుకోవాలి సార్.
ఏం చదవాలి?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్. ఇంగ్లీష్ చదివితే సాఫ్ట్వేర్ అవుతావా? మ్యాథమెటిక్స్ చదవాలి, పై చదువులు చదవాలి, బాగా చదువుకోవాలి, అప్పుడు అవుతావు. ఇప్పుడు చూశారు కదా మీరు ఒక సమస్య. ఇప్పుడు ఈ సమస్యల్ని వీళ్ళు ముగ్గురున్నారు, ఇద్దరున్నారు పెద్ద మనుషులు ఇక్కడ, వాళ్ళకి ఎక్స్పోజ్ చేస్తున్నా, వాళ్ళు సమాధానాలు చెప్తారు, వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు, నేను ఇప్పుడే మాట్లాడతారు. కూర్చోండి. లేదా ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఉండండి, లాస్ట్లో మాట్లాడి. లేయమ్మా, నువ్వు లేయి, నువ్వు కూర్చో, మీరు ఇద్దరు కూర్చోండి. నువ్వు రామ్మా. నీ పేరేంటమ్మా?
పేరు ఎలవల వెంకాయమ్మ.
ఏమ్మా?
ఎలవల వెంకాయమ్మ.
వెంకయ్యమ్మ గారు దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకో.
ఎలవల వెంకాయమ్మ.
ఎంతమంది అమ్మా మీరు?